హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel. మేమైతే ఈరోజు వచ్చేసి నిన్నైతే చంగల్కి దావత్కి రావడం జరిగింది. ఇంటికా టైం పాస్ కాక బాగా దుంకని ఇక్కడ వచ్చినాము. నీరైతే ఎక్దమ్ ఫ్రెష్ ఉన్నాయి. ఇక మా పోరలంతా ఇక గ్యాంగ్ వచ్చేసింది. ఏ పోరలు
చాలా బరువు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ నీళ్ళు దుక్కినా ఎక్కువ జల్ది దంబడతారు. అల్కా ఉండాలంటే నీళ్ళు మనం బయట దోపోయేసేయాలి, అంతే కదా బేటా?
చుట్కీ
లోతు ఇంతే ఉంది, ఇగో ఇంతే.
చికిరే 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 చికిరే. ఎట్లుందిరా కందిరి? చల్లగా ఉందా కరా?
మంచిగా.
ఏమైరా బట్టలు దుమ్మంట్రా?
మళ్ళా టైప్ కొట్టరా. దుంకుతా, నువ్వు దుంకినాక మేము దుంకుతా.
అరే నన్ను అంటాడు, నేను చె- చెల్లెలకి చేయాలి.
లే లే, నువ్వు నువ్వు మళ్ళా మేము పోతాం లోపలికే. అరే మామ, నువ్వు గట్లనే వేసుకున్నావు పచ్చి బట్ట.
ఒకటి
మెల్ల ఇడు, ఏం కాదు, నేను వస్తా.
ఏ పో, ఏ భయమే అవుతుంది, పో పో దుంకు మెల్లవు.
కూర్చోకు, నేను వెళ్ళదా?
పోచినా రే పో. అయిపోయింది, బరాబర్ ఉంది. ఇడిసేయ్ ఇడిసేయిగా. అరే ఇడుచినా తెలుస్తుంది. వస్తుందా? నోరు తెరిచి నీళ్ళు మింగకు.
ఎప్పుడైతే మా బాబాయ్ ఇంకో పోతుండు మా చిన్నారిని తీసుకొని చుట్కిని, ఇంకో మా బొమ్మడి ఏమో ఈత కొట్టరా అంటే చేతన అవుతలేదు. ఏమో దుంకురా అంటే లోన పని చేసుకుంటూ వస్తున్నా.
నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
బొమ్మడి గాడు దుంకుతుండు.
రామ్ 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 అరే రే రామ్ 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 రామ్.
లొకేషన్ పంపు, వస్తా నేను. దుంకు.
ఎంత గీతారా నీకు? వస్తా కొట్టు ఇట్లా ఇట్లా.
రాగరా జర్రా, ఇంకో పట్టుకోది.
దుంకు.
నేను ఫస్ట్ నేను చూస్తా.
ఇట్లా దుంకుతాడా? గీతారా అసలు? అప్పుడు కొట్టినావా? ఇదెవరు ఇది?
నేను ఫస్ట్ నేను చల్లగా ఉన్నాయి గరం ఉన్నాయి చూసుకుని వస్తా.
ఆడొస్తున్నాడు. ఆ గీతారా అంటున్నాడు. ఇంకా జరుగురు దుంకు.
నోరు తెరవస్తున్నారు.
పట్టుకురా మామాను. వస్తున్నా వస్తున్నా.
టైం పడతాయి ఇంకా.
తీసురా తీసురా.
అర్థమవుతలే.
దుంకుబే.
ఈయనే ఉండు.
అయ్యో చూడండి కానీ బాబాయ్ దుంకుతుండు.
ఇదేంది మంచోడు కొడుతుండు.
నేను అట్లా అట్లా చేస్తాను ఇతరైనా బైక్ పోతుంది. కాలు కొట్టాలి, చేతులు కొట్టాలి. రాళ్ళు ఉంటాయి కొంచెం చూసి ఏం కాదు.
దుంకురా ఏం కాదు, ఇటు వస్తాను ఏం కాదు.
అయ్యో కొట్ట
ఇది లతమర్ర దగ్గర
కొట్టు కొట్టు.
గన్నున్నా
ఏ నీళ్ళు కొట్టాక నీళ్ళు కొట్టకు, ఇట్లా వాడు కొట్టు.
అదే అట్లా రాకు.
తీసురా రా వీడియో. అరే సకా తీరా వీడియో.
బాబాయ్ ఎలా చూస్తున్నాడా చుట్టుకిని కొట్టు.
ఏ అంటే తీరా
వీడియో తీరా.
కొట్టు, కాలే కొట్టు, కాలే కొట్టు, కొట్టు, కాలే కొట్టు, కొట్టు, కాలే కొట్టు. అది వెరీ గుడ్. కొట్టు, మునగొద్దు, మునిగినా కానీ నీళ్ళు వచ్చేసారి. అది ఉంటే కాదు, ఉంచాలి, గమనించుకుంటానే ఉంచాలి.
తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా. అమ్మ
నీళ్ళు మునిగినా కానీ ఉంచేసాలి, ఉంచేసాలి, మునగదు. కొడుతూనే ఉండాలి, ఈత ఈత కొడుతూనే ఉండాలి, ఈత కొడుతూనే ఉండాలి. కాళ్ళు
పెద్ద జరు కొట్టు బాబాయ్, ఎగిరి కొట్టు.
ఏ వదిలే మళ్ళీ.
ఆహా కొట్రా.
మళ్ళీ
ఏ జల్లి గణేశ జల్లి ఎక్కువ వర్షం పడుతుంది, సైలంగా పచ్చి అయితే మళ్ళా. నాకు రాదు, నాకు రాదు. యాక్షన్.
బాగా గాలి రా మీకు చేత కదా, నేను చిన్నప్పుడు నాకు
ఏ దూరం, ఏ బాను దూరం దుంకో, మరి ఆడ దుంకకు రాళ్ళు ఉంటాయి.
దూరం
ఆ మధ్యలో ఊరుకొచ్చి దుంకు, నువ్వు ఆ నుంచే దుంకుతా, రాళ్ళ మీద దుంకగలవు? ఆయన ఊరుకొచ్చి దుంకు, మధ్యలో దుంకుతావు.
రారా. అరే ఎమ్మడెమ్మడి రావారా, ఎమ్మడెమ్మడి ఎంత ఉంటుంది మళ్ళా.
ఆ రెడీ బాబాయ్.
ఆడున్నది అక్కడికి వెళ్ళి దుంకు, అక్కడికి వెళ్ళి దుంకు.
Two three start.
దుంకురాను
దుంకు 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 ఆయా దుంకు.
గణేష్ అన్న దుంకవా?
పట్టుకోరా. కాలు వెరీ గుడ్. లేపో కాలు వెనకకి లేపో, కాలు నీళ్ళు లేపు. అది
కాలు మించు మొత్తం. అరే మూతి పోయిందే.
నాటు మోడి
కాళ్ళు మీకాలి ఇట్లా, కాలుతో ఇట్లా మీకాలి.
నోరు మొయ్యి సన్నన్న.
నువ్వు దుంకినా అనుకో బిడ్డ, అట్లా ఇట్లా పెడతాడు.
ఏ నీళ్ళు అయిపోయా దమ్బర్
నానలే అంత ఇంకా రాత్రి ఏం తెలుసా, బాగా చూసారు చూడు.
ఏంటంటే నేను చెప్పుతున్నా.
లోట పోతే
కొట్రా అరే బాను కొట్టు, ఎడ కొడుతురా కొట్టుబే. నువ్వు నువ్వేమో ఇదవుతున్నావు.
ఎప్పుడు దిగినాడు.
అరే గట్ల కొడుతున్నాం అప్ప, నీళ్ళేం గట్ల కొడుతున్నాం. బంద్ చేయి, బంద్ చేయి.
బావిలో అయితే ఈత అయిపోయింది. మెల్లగా అల్లనేరు వాళ్ళకైతే వచ్చినాము. దొరికినాయి కానీ కొన్ని పుచ్చిపోయినాయి ఉన్నాయి అలా.
పుచ్చిపోయినా అనుకున్నా.
ఇక చూసి తినబోదు అవుతలేదు. బట్ ఏంటంటే పండు తినాలంట, బాగుంటుంది, టేస్ట్ బాగుంది. ఈ పండు ఏమంటారు కరెక్ట్గా చెప్పండి.
Zero eight four zero four eight six zero
అల్లా నేరేడు పండు అంటారా, అల్లరి నేరేడు పండు అంటారా? నాకు కూడా అననీకి వస్తలేదు.
eight four.
అరే అను రారే, ఏం పండురా?
కాలేజామున్
ఏ హిందీలో కాదు బే, తెలుగులో చెప్పు.
తెలుగులో తెలియదు నాకు.
అల్లరి నేరేడు పండా?
ఏమో
అల్లరి పండు
అని ఏం పేరు అంటారు అదే.
దొంగలు.
ఇంకో ఇది చెట్టు
దొంగలు
తెంపినాం, బాగానే తెంపినాం, తిన్నాం కూడా బాగానే
ఒక నూట ఒకటి తిన్నారు బాబాయ్.
బాగుంది టేస్ట్. మన హైదరాబాద్ అయితే రెండు వందల రూపాయలు మూడు వందల యాభై రూపాయలు కిలో ఉంది, రెండు వందలు అనుకుంటా.
ఏ బాబు ఐఫోన్ అంటే గంట ఎంత మంచిగా వస్తుంది,
ఇట్లా చల్లగా గాలి తిరిగితే మజా వస్తుంది కదా.
ఐఫోన్ కంటే మంచిగా వస్తుంది.
పచ్చని పొలాలు ఎంత బాగుంది కదా చల్లగా. మా పొలాలు ఊర్లలో మంచిగా ఎంజాయ్ చేయరు అంటే అదే పబ్జి పట్టుకొని అదే ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవే చేసుకుంటూ కూర్చోరు, వేరే ఏం ఉండదు. ఇక చేయరు అంటే శాతం లేదు. ఊ అంటే అంటే ఫోన్ పట్టుకోవాలి కూర్చోవాలి. ఈడైతే ఇంకా ఖాళీగా ఈడైతే ఈ డల్ ఉంటాడు, ఇప్పుడు హుషారుగా లెక్కనే ఉంటాడు.
కిరణానికంటే మీరు వస్తారు.
సన్నీబాయ్ ఇది ఎట్లా కొట్టినావు బాయ్లా? ఇలా ఇలా చిన్న ఏమైంది,
ఏం చేస్తా,
ఒక చిన్న స్టంట్ జరిగింది.
గుండె మునిగిపోతుండే,
నేను మునిగిపోతుండే.
తొమ్మిది వద్దులేతుండే.
అప్పట్లో అంటుండే కదా, మే మేనల్లుడు మేన బిడ్డలో మేనల్లుడు పుడితే మేనమామకు ఏదో ఉంటా అని చెప్పి అట్లా అయిపోయింది ఈరోజు నాది. బావిలో దుంకిన తర్వాత మావాడు సగం దూరం వచ్చి సగం దూరం లాగిపోయింది ఈత రాదానికి. సగం దూరం వచ్చినాక నా మీద చేసేసి అనుముస్తున్నాడు. వాడు మునుగా నేను మునుగా, వాడు మునుగా నేను మునుగా.
అది నేనే, అది నేనే.
ఇక మళ్ళీ మా బావ దుంకి ఇద్దరం పట్టుకొని వచ్చినాం బయటికి. అవుతుంటే అప్పుడప్పుడు చిన్న చిన్నవి.
జుట్టు పట్టుకున్నా, జుట్టు ఊసిపోయింది. అందుకే మా మామ డ్రైవర్ పట్టుకున్నా, మీదికి లేచిన.
ఇద్దరం పోతున్నాం అదే బాయిలకు.
చెట్టు ఊపి మొత్తం చెట్లు పడుతున్నాయి.
పడ్డాయి సారా. అయ్యో
అంగో అందులోనే అంగో మా బాబాయ్ చూడు
మా మామ నెత్తిగా వర్షం పడ పండ్ల వర్షం.
అయిపోయా. అంగో కింద పడ్డాయి. మా తమ్మ మా తమ్మ షర్ట్ ఖరాబ్ అయిపోయింది.
Excellent work.
Yeah.